Hi guys, Mahesh friends, తెలంగాణలో టీఆర్టీకి సంబంధించిన నియామక పత్రాలు 1551 మందికి అయితే అందించినట్లుగా అప్డేట్ అయితే రావడం జరిగింది. ఓకే, సో రాష్ట్రంలో ఉమ్మడి 10 జిల్లాలో 2248 ఉపాధ్యాయ ఖాళీలు అయితే గుర్తించారంట. వీటిలో మనకు 1917 పోస్టులకు అర్హులైన అభ్యర్థులకు టీఎస్పీఎస్సీ ఎంపిక అనేది చేసింది. శనివారం టీఆర్టీ కౌన్సిలింగ్లో 1591 మంది అభ్యర్థులు అయితే కౌన్సిలింగ్ అయితే హాజరయ్యారంట. వారికి నియామక పత్రాలు అందజేశారు. 97 మంది మాత్రం కౌన్సిలింగ్కి గైర్హాజరైనట్లుగా అప్డేట్ అయితే ఉంది. ఓకే, అయితే ఈ యొక్క టీఆర్టీలో సామాజిక అన్యాయం, రోషన్ పట్టించుకొని పాఠశాల విద్యాశాఖ అని చెప్పి అంటున్నారు. జీవో నెంబర్ 10కి విరుద్ధంగా కౌన్సిలింగ్ అనేది జరిపారంట. మెరిట్ ప్రాతిపదికన నియామక పత్రాలు, రిజర్వేషన్ అభ్యర్థులకు తీరని నష్టం, ఆందోళనలో సంబంధిత తరగతుల వారని చెప్పి ఇన్ఫర్మేషన్ అయితే రావడం జరిగింది. రోస్టర్ రూల్ ఆఫ్ రిజర్వేషన్ ఆధారం చేసుకొని మెరిట్ ప్రకారం టీఆర్టీ అభ్యర్థులకు కౌన్సిలింగ్ ద్వారా నియామక పత్రాలు అయితే అందజేయాలి. ఈ మేరకు ఈ యొక్క నెల 6న విద్యాశాఖ జీవో నెంబర్ 10 ద్వారా టీఆర్టీ కౌన్సిలింగ్కి సంబంధించి మార్గదర్శకాలు అయితే రిలీజ్ చేసింది. కానీ ఆ యొక్క జీవోకు విరుద్ధంగా టీఆర్టీ కౌన్సిలింగ్ అనేది జరుగుతుంది. రోస్టర్ రూల్ ఆఫ్ రిజర్వేషన్ పాఠశాల విద్యాశాఖ పక్కన పెట్టేసింది. అందువల్ల చాలామంది అభ్యర్థులు ఈ యొక్క అన్యాయానికి స్పందిస్తున్నారు. ఓకే, ఈ విధంగా మనకు ఇన్ఫర్మేషన్ అయితే రావడం జరిగింది. ప్రభుత్వం ఈ యొక్క విషయాన్ని అయితే దృష్టిలో ఉంచుకొని నియామకాలు అయితే చేపట్టాలని చెప్పి కోరుతున్నారు. ఓకే.